హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అరటికాయ బజ్జీలు చేస్తున్నాము. నేను చేసే స్టైల్ మీకు చూపిస్తున్నాను. అరటికాయ తీసుకున్నాను నేనైతే ఈరోజు రెండు అరటికాయలు, చిన్న అరటికాయలు ఒక రెండు తీసుకున్నాను. కాస్త నీళ్ళల్లో ఉప్పు మజ్జిగ వేసి పెట్టుకోవాలి. అరటికాయ కోసి అందులోకి వేసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఒక బాండి పెట్టి అందులో కాస్త నూనె వేసి వేడి వేస్తున్నాము. అంతకన్నా ముందు కాస్త శనగపిండి తీసుకొని అందులోకి కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసేసి కాస్త ఉప్పు వేసుకోవాలి. కాస్తంత మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకున్నా. కారము కాస్త వేసుకోవాలి, మీ కారానికి ఎంత కావాలో అంత. కాస్త జీలకర్ర, వాము కాస్త తీసుకోవాలి. ఇలా బాగా నలిపేసి అందులోకి వేసుకోవాలన్నమాట. చిటికెడంటే చిటికెడు కాస్త సోడా వేసుకోవాలి. బాగా అన్నీ ఫస్ట్ మిక్స్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మనకి బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా చూడండి, జారుడుగా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం చేతిలో ఎత్తుకుంటే జారిపోయేలాగా, అప్పుడు మనకి బజ్జీలు బాగా వస్తాయన్నమాట. ఇలా అరటికాయకి పొట్టు తీసుకొని చూడండి, చాలా పొడవు అయిపోతుందండి. నేను అర్ధానికి కోసి అలా ఇలా పల్సగా పొడవు పొడవుగా మనము నీళ్ళలోకి వేసుకోవాలన్నమాట. మీకు చాక్లోన వేసుకోండి, కట్ చేసుకోండి పల్సగా, లేదంటే ఇలా పీలర్తోనే ఇలా పల్సగా కట్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ వేసి నేను నీళ్ళల్లో వేసి పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్యాటర్లోకి మనం సన్న పల్సగా కట్ చేసుకున్నాం కదా అరటికాయలు, అది ఇలా ముంచి ఇలా ఆయిల్ ఆల్రెడీ హీట్ ఎక్కింది, ఇందులోకి వేసుకోవాలి. చాలా బాగుంటుంది. మా క్లైమేట్ కొంచెం ఇదిగా ఉంది అనేసి మమ్మీ బజ్జీలు వేస్తూ ఉంది. ఒకవైపు కాలింది, మరొక వైపు మనము తిప్పించుకొని కాల్చుకోవాలన్నమాట బజ్జీలు. చాలా బాగుంటుంది అరటికాయ బజ్జీలు, హెల్త్కి మంచిది.
చూడండి ఫ్రెండ్స్, మనము రెండు వైపులా తిప్పించుకున్నాం కదా. ఇప్పుడు బజ్జీలు కాలాయి. ఇప్పుడు మనము తీసి ఒక ప్లేట్లోకి తీసుకుంటాము. అన్నీ కాలిపోయినాయి. అన్నీ తీసుకొని ఇంకా కొద్దిగా ఉంది, మరో మాట వేసుకుంటాము. ఇలా బ్యాటర్లో అదే అది ఆయిల్లో వేసుకోవాలి. మనం ఆల్రెడీ తీసాం కదా. దీని కాంబినేషను నేను ఈరోజు పుదీనా చట్నీ చేసినాము. చిరుమురిని అంటారు దీన్ని. దీన్ని నేను బాగుంది, కరకరలాడుతుంది, అద్దుకొని చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక మాట మీరు సాను ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.